అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. అండ్ ముఖ్యంగా విద్యార్థులు, వివేకవర్ధిని స్కూల్ పిల్లలకు అందరికి, డ్యాన్స్ చేసిన వాళ్ళే కాకుండా ఇంకా బ్యానర్ పట్టుకున్న వాళ్ళకు కూడా special thanks. So good that ఈ రోడ్స్ మంత్ వల్ల యాజ్ జిల్లా ఎస్పీగా నాకు మిమ్మల్ని కలుసుకునే అవకాశం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను జనరల్గా కూడా ఆర్టీసీ అంటే ఇదొక సంస్థ, అది ఇది అన్ని పక్కా పెడితే ప్రతి సగటు మనిషి జీవితంలో ఒక భాగం ఆర్టీసీ అంటే అనిపిస్తుంది. మేము చిన్నప్పుడు, నేను ప్రాపర్ నాది వరంగల్, మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోవాలంటే మాకున్న ఏకైక ఆప్షన్ ఆర్టీసీ. దానికోసం బస్ స్టాండ్లలో ఎదురు చూసి చూసి, టూ డిపో మా దగ్గర ఉండేది, ఎన్జిఓస్ రోడ్లో టూ డిపోలో చెట్టు కింద కూర్చొని బస్సు ఎప్పుడు వస్తుందా, ఇవన్నీ అంటే అవన్నీ మెమోరీస్ నాకు మిమ్మల్ని చూడంగానే గుర్తొచ్చిండే. అండ్ మోర్ అంటే నేను చిన్న కండక్టర్లు అంటే హీరోలు మాకు. ఎందుకంటే ఊర్లలో ఎక్కడైనా జంక్షన్ దగ్గర, అప్పుడు బస్ స్టాండ్ అంత ఉండకపోయేది, ప్రతి ఊర్లో ఏదన్నా జంక్షన్ దగ్గర ఆగినప్పుడు, దూరం నుంచి జంక్షన్లో ఉన్నప్పుడు దూరం నుంచి చిన్న హారన్ వేసినా కూడా ఒక సినిమాలో హీరో వస్తే ఎట్లా ఎలివేషన్ ఉంటుందో ఆ రకంగా అనిపించేది. సో అదొక మంచి మెమొరీ. అయితే నాకు చిన్నప్పుడు ఎప్పుడు గుర్తుండేది ఏంటంటే, కండక్టర్ మళ్ళీ చిల్లర అడగాలంటే నేను చాలా మొహమాట పడేది. టికెట్ పైన రాసేది 2 రూపాయలు, 3 రూపాయలు, అరే మళ్ళీ అడిగితే ఏమనుకుంటాడో అది ఫీలింగ్ చాలా ఉండేది. సో అవన్నీ నాకు మిమ్మల్ని చూస్తే నాకు నా చిన్నతనం గుర్తొచ్చింది. సో ఈ ప్రోగ్రామ్కి పిలిచినందుకు నేను చాలా అండ్ ఇంతకుముందు మన గఫర్ గారు కూడా మాట్లాడేటప్పుడు మనము ఎంత ప్రాపర్గా పనిచేస్తున్నామంటే అది మీకైనా మాకైనా వితౌట్ ఎనీ టెన్షన్స్ ఫ్యామిలీ ఉంటేనే మనం మన ప్రొఫెషనల్ లైఫ్లో కూడా 100% కమిట్మెంట్ తోటి చేయగలుగుతాం. సో దానికి ఎవరైనా కూడా, పోలీస్ అయినా ఆర్టీసీ అయినా ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా ఫస్ట్ ఫ్యామిలీ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ గఫర్ గారు, మీరు అన్నట్టు కూడా మీరు మీ ఒక్క ఫ్యామిలీనే కాదు, మీ ఒక్క జీవితమే కాదు, మీరు కొన్ని పదుల సంఖ్యల ఫ్యామిలీస్ యొక్క రెస్పాన్సిబిలిటీస్ మీరు మోస్తానన్నట్టు. మీరు ఆ డ్రైవర్ సీట్లో కూర్చుంటే మీ గురించో మీ ఒక్క ఫ్యామిలీ గురించో కాదు, పదుల సంఖ్యల ఫ్యామిలీలు వందల మంది మీ డ్రైవింగ్ మీద ఆధారపడి ఉంటారు అది నడిపేటప్పుడు. అండ్ ఈ మధ్య కాలంలో కూడా యాక్సిడెంట్స్ అది ఇది అయినప్పుడు మన సొసైటీ మైండ్ సెట్ ఎట్లుంటుందంటే ఎవరిది తప్పైనా కూడా పెద్ద వెహికల్ అంటారు, ఆ మైండ్ సెట్ మనది. బట్ thanks to, అంటే నేను వచ్చిన కాడి నుంచి, జిల్లాలో జాయిన్ అయ్యి కూడా 2 ఇయర్స్ అవుతుంది, వచ్చిన కాడి నుంచి కూడా ఎక్కడైతే జెన్యున్గా ఆర్టీసీది తప్పు లేదో డెఫినెట్లీ తర్వాత ఇన్వెస్టిగేషన్లో డెఫినెట్లీ మీ పేరు అవుతుంది చూస్తాను. నాకు వచ్చింది. బట్ వాళ్ళు పొలిటికల్గా కావచ్చు, అన్ని రకాలుగా పోలీస్ మీద ఒత్తిడి తీసుకొచ్చిండ్రు. బట్ నేను దీన్ని అందులోకి వెళ్ళి డిలీట్ చేయాలని చెప్పిన. సో ఇదే తప్పు ఉంటేనే అది ఉంటుంది, బట్ తప్పు లేకపోతే మాత్రం 100% కాపాడే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్గా మాది. అదొకటి. అండ్ ఇంకొకటి, నేను లాస్ట్ టైం నేను ఏఎస్పీ భద్రాచలం ఉన్నప్పుడు కూడా నేను భద్రాచలం బస్ స్టాండ్ డ్రైవర్లతోటి కూడా ఇంటరాక్ట్ అయ్యాను. నాకు ఒకటే అనిపిస్తుంది, మీ జాబ్ అయినా మా జాబ్ అయినా కూడా కత్తి మీద సాము లాంటిది. ఇద్దరిది కాకి బట్టలే, వేరు వేరు ఆర్గనైజేషన్ కావచ్చు, బట్ రెండు కూడా కత్తి మీద సాము లాంటిదే. ఇప్పటి ప్రతి ఈవెన్ 1 సెకండ్ కూడా మనం రిలాక్స్ అవ్వడానికి వీలేదు. కాస్త కూస్తో మేమన్నా కూడా కొంచెం రిలాక్స్ అవ్వచ్చు కావచ్చు, ఓ 2 నిమిషాలు కురుకన్నా అయ్యచ్చు, కానీ మీరు మాత్రం ఆ పని చేయలేరు. కాబట్టి మీకు డెఫినెట్లీ మా అందరి తరఫు నుంచి కూడా ప్రత్యేక అభినందనలు. ఇటువంటి మీరు ఒక 28, 29 years of service అంటే not a joke. ఈ ఏజ్లో కూడా I can understand, అంటే మీరు నడుపుతూ ఉంటే ఎన్నో మైండ్లో తిరుగుతూ ఉంటాయి. సరే, ఎంత పీస్ఫుల్ ఫ్యామిలీ అయినా కూడా పిల్లల భవిష్యత్తు కావచ్చు, నెక్స్ట్ ఏం చేద్దాం, చాలీ చాలని జీతాలు కావచ్చు, ఫైనాన్స్ అయినా కూడా మీరు గమ్యానికి అందరినీ చేరుస్తారు. కాబట్టి మీకు అందరికి కూడా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ఇంకొకటి అంటే పోలీస్ అంటే డిపార్ట్మెంట్కి వచ్చిన కాబట్టి కొన్ని ఇష్యూస్ మీ ముందుకు చెప్పాలి. ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ అనేది కూడా ఒకసారి మీరు దృష్టి పెట్టండి. ఎందుకంటే మీరు డ్రైవింగ్ చేసుకుంటుంటారు, ఎవరైనా కండక్టర్ ఉన్నా కూడా అట్లీస్ట్ మనకు ఏమేమి వస్తాయి అనేది చెక్ చేసే విధంగా, అన్ని చెక్ చేయమని కాదు, జస్ట్ ఒక్కసారి ప్రజలలో ఒక మెసేజ్ పోవాలి. ఆర్టీసీ బస్సులలో ఎక్కినా కూడా జస్ట్ అట్లీస్ట్ అడిగినా కూడా మనకు ఆ భయం ఉంటుంది. నిన్న పాల్వంచ బస్ స్టాండ్లో ముగ్గురు మహిళలకి 43 కేజీల గాంజా తీసుకున్నారు. అంటే మనం ఏమనుకుంటామంటే ఏదో పెద్ద పెద్ద వెహికల్లలో లేకపోతే మంచి ఫ్యాన్సీ కార్లలో గంజాయి రవాణా చేస్తాను అనుకుంటాం, కరెక్టే. కానీ ఇటువంటి కండిషన్స్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి, ఇటువంటి మోడస్ ఆపరేండి కూడా స్టార్ట్ అయింది. కాబట్టి ఆర్టీసీ డ్రైవర్లకు కానీ కండక్టర్లకు కానీ ఎవరైతే బస్సులలో ప్రయాణిస్తున్నారో ఒక్కసారి అప్పుడప్పుడు ర్యాండమ్గానైనా కూడా మీరు చెక్ చేస్తే ఈ మెసేజ్ అనేది ఒకటి పోవడం వల్ల వాళ్ళు రావడానికి కూడా భయపడతారు. సో అదొకటి మా సైడ్ నుంచి రిక్వెస్ట్. అండ్ మనం ఇంత రోడ్డు భద్రత ఇవన్నీ కూడా బస్సులు అవి ఇవి మాట్లాడుతున్నాం, అదంతా ఫైన్. బట్ నేను పర్సనల్గా టూ వీలర్ మీద పోయేటప్పుడు ఎంతమంది హెల్మెట్లు పెట్టుకుంటానా అనేది డౌట్. అందరు పెట్టుకుంటారా? చేతులు లేకుండా ఎంతమంది హెల్మెట్లు ఉన్నాయి? ఉన్నాయా? Good, very good. ఉన్నాయంటే మాత్రం వెరీ గుడ్. సో రోడ్డు భద్రత, బస్సు అంతా ఫైన్, బట్ ఆ బస్సు గట్టిగా నడపాలంటే మనం మంచిగా ఉండాలి కదా. సో ఆ రోడ్డు భద్రత ఏదైతే ఉన్నదో అవన్నీ. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న పిల్లలు కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, వివిధ రకాల ఆఫీసర్స్ కావచ్చు, మీరు ఒకటి ఏంటంటే మనకు ఈ road safety related, it's not about like ఏదో 10 రోజులు చేసినామా తూతు మంత్రమా అని కాదు.
మనకు ఇది ఇయర్ అంతా కూడా ఇది కంటిన్యూ అవ్వాలి, ఇదే మెయిన్ ఫోకస్ తోటి. ఎందుకంటే ఇంతకుముందు మన డిఎం గారు, ఆర్ఎంఆర్ గారు చెప్పినట్టు మనం ఏదో భూకంపం వస్తేనో లేకపోతే వరదలు వస్తేనో ఎక్కువ మంది చనిపోతారు అనుకుంటాం. కానీ లెక్కలు చూస్తే రోడ్ యాక్సిడెంట్లోనే ఎక్కువ మంది చనిపోతారు. ఇప్పటిదాకా మేడం ఏం చెప్పిండ్రు, 1,70,000 మంది పోయిన సంవత్సరం జస్ట్ రోడ్ యాక్సిడెంట్ అలా చనిపోయారు. కానీ దానికి మనం ఇచ్చే ఇంపార్టెన్స్ ఏమున్నది? చాలా తక్కువ, అవునా కదా? అదే వరదలు వచ్చినాయి అనుకో, జిల్లా యంత్రాంగం అంతా రెడీ అవుతుంది, వరదలు రాకుండా ఎవరు మునగకుండా రెస్క్యూ టీమ్ అంటాం, అదంటాం, ఇదంటాం, కాపాడతాం, అవునా? బట్ రోడ్ సేఫ్టీకి ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలి, అవునా? సో నార్మల్గా సివిక్ సెన్స్ అని ఒకటి అంటారు, సివిక్ సెన్స్. ఆ సివిక్ సెన్స్ ఉంటే చాలు మనకు. మనం అంటే నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా, మనం ఏదో దేశాన్ని ఉద్ధరించేది ఏం లేదు. నీకు నువ్వు లా ఫాలో అయ్యి కరెక్ట్ ఉంటానో లేదా అనేది చాలు. నువ్వు ఒక్కని ఫాలో అయినావు అనుకో అది చాలు, నువ్వు పక్కని మోసం చేయకుంటే చాలు, అర్థమవుతుందా? సో అందరూ కూడా సివిక్ సెన్స్ ఫాలో అవ్వండి. రోడ్ సేఫ్టీ అనేది బస్సెస్ అది ఇది ఫైన్, మీరు మీ ప్రైవేట్ లైఫ్లలో కూడా ఇది ఒకటి ఫాలో అవ్వండి. సెకండ్ థింగ్ ఏం చెప్తున్నా, గాంజా రిలేటెడ్ ఏదైతే ఉన్నదో అది జస్ట్ ఒక్కసారి దృష్టి పెడితే మా నోటీస్లోకి వస్తే డెఫినెట్లీ మేము అది అరెస్ట్ చేస్తాం. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ థింగ్, అందరికీ ఇప్పుడు సోషల్ మీడియా ఏజ్ అయిపోయింది, అందరికీ స్మార్ట్ ఫోన్లు అయిపోయినాయి. మీరందరూ కూడా సైబర్ నేరాల బారిన పడకండి, అర్థమవుతుందా? అంటే నార్మల్గా ఏమవుతుందంటే మనకు తెలుసో తెలియకనో కొన్ని ఏంటంటే ఏవోటి లింక్స్ వస్తుంటాయి, ఇంట్లో కూర్చొని 1000 సంపాదించు, ఇవన్నీ లింక్స్ వస్తుంటాయి కదా. ఇంట్లో కూర్చొని 1000 సంపాదిస్తే ఎవరు కూడా పని చేయరు. అండ్ ఎవరు కూడా రూపాయి అనేది ఎవ్వరు కూడా ఫ్రీగా ఎవరికి ఎవరికి ఇయ్యరు. సో ఒక్కటి అది గుర్తుంచుకోండి. ఈ సైబర్ మోసాలు కూడా మనం ఏమనుకుంటామంటే ఏదో అసలు తెలివి లేకనో లేకపోతే నాలెడ్జ్ లేకనో డబ్బులు పోతాయని అనుకుంటాం, కానీ కానే కాదు, మన అత్యాశ వల్లనే డబ్బులు పోతాయి. సో అదొక్కటి మీరు దృష్టి సారించండి. ఇన్ కేస్ అటువంటి మీకు ఏమన్నా లింక్స్ వచ్చి బై మిస్టేక్ ఏదన్నా అయ్యి డబ్బులు పోయినాయి అది ఇది అనుకుంటే వెంటనే 1930 నెంబర్కు మీరు ఫోన్ చేయండి. మీరు వెంటనే కాల్ చేస్తే ఏమవుతుందంటే మేము ప్రాసెస్ చేసి మీకు పోయిన డబ్బులు తిరిగి ఎంతో కొంత తిరిగి ఇచ్చే బాధ్యత డిపార్ట్మెంట్. అది కాకుండా మీరు ఒక రోజు అట్లా చూసి వానికి వీనికి ఫోన్ చేసి ఇక అయితే లేదు ఇప్పుడు పోలీసులకు చెప్దాం అనుకుంటే అవి కావు, అప్పటికే ఆ అకౌంట్లు అన్నీ మారిపోతాయి, మీరు పోయిన డబ్బులు కూడా రావు. సో ఏదైనా కూడా మనకు యాక్సిడెంట్లనైనా కూడా గోల్డెన్ అవర్ అంటారా, ఇమీడియట్గా రష్ చేయాలి అది ఇదని. అదేవిధంగా సైబర్ నేరాలలో కూడా వెంటనే మన ఇన్సిడెంట్ అయిన వెంటనే 1930 నెంబర్కు మీరు ఫోన్ చేసి చెప్పాలి. సో ఇవి నేను చెప్పదలుచుకున్నా. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉన్నాయా? So once again thank you for inviting me here. నాకు కూడా నా చిన్నతనం గుర్తు చేసినందుకు ఆర్టీసీ యాజమాన్యం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోడ్డు భద్రత మాసోత్సవాలు ఏవైతున్నాయో ఇది not only one month కోసం కాకుండా 365 days, 24/7 ఇదే రకంగా ఉండాలి. అండ్ మోర్ ఓవర్ డ్రైవర్స్ కూడా బస్సు ఫిట్నెస్తో పాటు మీ ఫిట్నెస్ మీద కూడా ధ్యాస ఉంచండి. ఎందుకంటే ఇప్పుడున్న సినారియోలో బీపీ కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, హార్ట్ అటాక్స్ కావచ్చు, ఏది ఉన్నా కూడా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మీరు హెల్త్ చెకప్ చేయించుకొని మీరు భద్రంగా ఉండాలి, మమ్మల్ని కూడా భద్రంగా ఉంచండి. Okay, thank you.